నిధి నిక్షేపాల ప్రస్తావనొచ్చిన ప్రతిసారీ తిరువనంతపురం అనంతపద్మనాభస్వామి నేలమళిగే గుర్తొస్తుంది. ఆ మాటకొస్తే కర్ణాటకలోని ఉడిపిలో కొలువైన బాలకృష్ణుడు కూడా సిరిగల దేవుడే. తరాల క్రితం మఠం ఆవరణలోని నాగేంద్రుడి విగ్రహం క్రింద టన్నుల కొద్దీ బంగారాన్ని, వజ్రవైఢూర్యాలను భద్రపరిచినట్టు తెలుస్తుంది. అష్టమఠాల్లో అలరారే ఉడిపి కృష్ణదేవుడి ఇష్టనగరి. ఇక్కడ బ్రహ్మజనకుడైన స్వామి ముద్దులొలికే బాలకుడై పూజలందుకుంటాడు. ఒంటిచేత్తో క్షీరసాగరమథనం జరిపిన జగన్మోహనుడి చేతుల్లో కవ్వంతో, నడుము చుట్టూ మువ్వల మొలతాడుతో దర్శనమిస్తాడు. చిరునవ్వుల కృష్ణచంద్రుడు తేజస్సులో కోటి సూర్యులకు సరిసాటి. వెన్నముద్దలు, పాలబువ్వలు ఆయనకు నిత్యం నైవేద్యాలు. ద్వైత గురువు మధ్వాచార్యులు ఇక్కడ మూలమూర్తిని ప్రతిష్ఠించారు. ద్వాపర యుగంలో రుక్మిణీదేవి కోరిక మేరకు దేవశిల్పి విశ్వకర్మ ఈ ప్రతిమకు ప్రాణం పోశాడని ఐతిహ్యం. ద్వారకలో జలప్రళయం తర్వాత సముద్రం పాలైన విగ్రహం 13వ శతాబ్దంలో మధ్వాచార్యులకు దొరికిందని చెప్తారు. స్వామి దర్శనం తర్వాత మఠంలోంచి బయటకు వస్తున్నప్పుడు ఆవరణలోని నాగప్రతిష్ఠ మనల్ని ఆకట్టుకుంటుంది. అందులోనూ ఉపాలయ గోడల మీద చెక్కిన ఒక గాథ ఆసక్తికరంగా అనిపిస్తుంది. 16వ శతాబ్దంలో వాదిరాజ తీర్థులు పీఠాధిపతిగా ఉన్న సమయంలో జరిగిన సంఘటన ఇది. వాదిరాజ తీర్థులు మహాపండితులు, వాదనలో దిట్ట. ఆసేతు హిమాచలం పర్యటించి కృష్ణతత్వాన్ని ప్రచారం చేశారు. ఉత్తర భారత యాత్రలో భాగంగా ఓసారి హస్తిన శివర్లకు చేరుకున్నారు. యమునలో స్నానాధికాలు పూర్తి చేసుకుని ఉడిపి మఠం పట్టదేవుడు భూ వరాహస్వామి పూజకు ఉపక్రమించారు. అది చూసిన రాజభటులు పరుగు పరుగున వచ్చారు. మా సుల్తాన్ తనయుడు సమాధి ఇది, ఇక్కడ పూజలు నిషిద్ధం, వెంటనే ఖాళీ చేయండి అంటూ వాదిరాజుల శిష్యులతో గొడవకు దిగారు. విషయం గురువు వరకు వెళ్ళింది. ఇక్కడ ఎలాంటి సమాధి లేదు, పాపం ఎవరో పసిబిడ్డ మట్టిలో ఊపిరాడక ఇబ్బంది పడుతున్నాడు అని భటులతో చెప్పారు. ఆ సమాధానం వారిని ఆశ్చర్యపరిచింది. వెంటనే వెళ్ళి సుల్తానుకు విన్నవించారు. పుట్టెడు పుత్రశోకంలో ఉన్న ఆ పాలకుడు పరుగు పరుగున వచ్చాడు. వాదిరాజుల ఆదేశం ప్రకారం పూజలు నిర్వహించిన చోట గుణపంతో తవ్వించాడు. అప్పుడే నిద్రలోంచి లేచినట్టు కళ్ళు నలుపుకుంటూ పైకి లేచాడు సమాధిలో బాలుడు. సుల్తాన్కి ఆనందానికి అవధులు లేకుండా పోయినాయి. మీ మహోపకారం మరువలేనిది, రుణం తీర్చుకునే అవకాశం ఇవ్వండి అని వాదిరాజులను వేడుకొన్నాడు. అయితే ఒక పని చేయండి, ఉడిపి బాలకృష్ణుడి ఆలయ గోపురానికి బంగారు తాపడం చేయించాలని సంకల్పించాం. ఆ దైవ కార్యానికి సహకరించండి అని ఢిల్లీ సుల్తాన్కు సూచించి ముందుకు కదిలారు స్వామీజీ. తిరుగు ప్రయాణంలో వాదిరాజుల పల్లకీ వెనకాలే అపార సంపదలతో సుల్తాను సైనిక బలగాలు బయలుదేరాయి. యతీంద్రులకు ఉడిపిలో మేళతాళాలతో స్వాగతం లభించింది. ఆ రాత్రి ఆయనకు బాలకృష్ణుడు స్వప్న సాక్షాత్కారం లభించింది. గోపురానికి స్వర్ణతాపడం చేయించడం తనకి ఇష్టం లేదని స్పష్టం చేశాడు కృష్ణస్వామి. దీంతో ఆ సంపదనంతా ఏం చేయాలో తోచలేదు వాదిరాజ తీర్థులకు. ఆలయ ఆవరణలోనే ఓ నేలగమళిగ తవ్వించి అందులో భద్రపరిచారు. దానిపై నాగేంద్రుడిని ప్రతిష్ఠించారు. కృష్ణమఠంలో నిత్యాన్నదాన సేవకు నిధుల కొరత ఏర్పడినప్పుడు మాత్రమే ఈ సంపదను తవ్వి తీయాలి అని షరతు విధించారు.
ఇప్పటి వరకు ఉడిపి మఠానికి నిధుల కొరత రాలేదు. కానుకలు సమర్పించిన సుల్తాన్ పేరు, వజ్ర వైడూర్యాల వివరాలు ఎక్కడా నమోదు చేయకపోయినా వాటి విలువ వందల కోట్ల రూపాయలు ఉండవచ్చని అంచనా. విజయనగర ప్రభువు అచ్యుతరాయలు సైతం బాలకృష్ణుడికి అపార సంపదలు సమర్పించాడని ఒక కథనం. వీటికి తోడు నందనందనుడికి నిత్యం అలంకరించే శోభన, రత్నముఖి, హంసగంజన, తారావళి తదితర ఆభరణాలు అమూల్యమైనవే. అలనాటి మైసూరు మహారాజుల చదివింపులు కూడా ఎంతో విలువైనవి. కుచేలుడు తెచ్చిన గుప్పెడు అటుకులను మక్కువతో ఆరగించిన పరమాత్మ సంపదల కంటే శరణాగతినే ఇష్టపడతాడు. నిజానికి ఉడిపిలో అసలైన నిధి ఆ దయానిధే. ధన్యవాదం.